హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? నేనైతే ఏం చేయట్లేదండి. బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ములక్కాయ ఆవకాయ గురించి మాట్లాడాలనుకుంటున్నానండి. ములక్కాయ ఆవకాయ గురించి మాట్లాడుతున్నానండి. ఇదిగోండి, మొన్న పెట్టానండి. వాళ్ళకి 3 రోజులైంది ములక్కాయ పెట్టి. ఇది ఈరోజు కలదీయాలండి. ములక్కాళ్ళు మన దొడ్లోనే ఉన్నాయండి. 1 కేజీ కాళ్ళు కోసానండి. ఆ ముక్కలు కోసి శుభ్రంగా కడిగేసి బట్ట మీద ఆరబెట్టేసానండి. ఆరబెట్టిన తర్వాత కొంచెం నూనె పోసి వేపానండి గ్యాస్ మీద. వేపి కొంచెం లైట్గానండి, బాగా వేపితే మళ్ళీ ముక్క చితికిపోద్దండి. వేపిన తర్వాత పావు కేజీ కారం పోసానండి. కారం కూడా మెలికాయల కారం అయితే చాలా బాగుంటుందండి. కారం కూడా తక్కువ ఉంటుంది, ఆవకాయ కూడా చాలా బాగా టేస్ట్ వస్తుందండి. రకరకాల వాడుకుంటున్నారు కానండి అందరూ. కర్ణాటక మెలికాయ కారం వేసి ములక్కాయ ఆవకాయ పెడితే మనకి ఇంకా కూరలో ఏ కూర అవసరం లేదండి, అంత బాగుంటుందండి తింటే. పావు కేజీ కారం పోసానండి. పావు కేజీ ఆవపిండి మెంతిపిండి కలిపి పోసానండి. ఒక అర కేజీ ఎల్లుల్లిపాయలు 2 గుప్పులకి మెత్తగా పట్టానండి. కణవాయి పాయలు ఒలిసి వేసానండి, గబ్బాలు వేసాను. ఆ తర్వాత ఈ చింతపండు పావు కేజీ 200 గ్రాములు వేసానండి చింతపండు. ఈ గుజ్జును, ఈ కారం, ఈ పిండి, సాల్టు మొత్తం ఒక గిన్నెలో పోసి కలిపేసానండి. ముందు కలిపిన తర్వాత అప్పుడు ఈ వేపి పెట్టిన ములక్కాయ ముక్కలు వేసి కలిపేసానండి. మొత్తం కలిపి డబ్బాలోకి ఎత్తానండి. అవి ఈరోజు మళ్ళీ నూనె పోసి బాగా కలుపుతున్నానండి. ఇదంతా మీకు తెలవదని కాదండి, ఇవన్నీ నాకన్నా ఎక్కువ మీకు తెలుసండి. మీలో నేను ఎన్నో వంతండి. ఎప్పుడైనా ఎదర భవిష్యత్తులో మన పిల్లలు ఉన్నారు కదండి, వాళ్ళు ఎప్పుడన్నా పెట్టుకోవాలంటే తెలియదు కదండి. ఇది ఎప్పుడన్నా ఇలాంటి చూసి పెట్టుకుంటారని, వాళ్ళు తెలుసుకుంటారని చెప్తున్నానండి. మీరు మాత్రం ఏమనుకోవద్దండి. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి.